నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక కువైటీ పౌరుడు ఒక ప్రవాసుడి పైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఇరాన్ ప్రవాసుడైన అహ్మద్ మోసానికి పాల్పడ్డాడని చెప్పి అరవై ఆరు సంవత్సరాల కువైటీ పౌరుడు హవల్లీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదుదారుడు తెలిపిన వివరాల ప్రకారం ముఖ్యంగా ఇరాన్ ప్రవాసుడు మనం చూసుకుంటే కువైట్లోని స్థానిక మార్కెట్లో పెట్టుబడి కోసం పదివేల దినార్ల విలువైన మూడు చెక్కులను అతనికి ఇచ్చానని చెప్పేసి, అలాగే మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలు బాగా వస్తాయి, నెలకు మూడు వేల ఐదు వందలు నాలుగు వేల దినార్ల వరకు లాభాలు వస్తాయని చెప్పేసి ఆ యొక్క కువైటీ పౌరుని నమ్మించాడు. పలు దఫాలుగా మనం చూసుకుంటే కువైటీ పౌరుడు నుంచి ఇరాన్ ప్రవాసుడు పదమూడు వేల దినార్లు చెక్కుల రూపంలో అయితే డబ్బులు తీసుకున్నాడు. ఆ తర్వాత మనం చూసుకుంటే డబ్బులు తీసుకున్న తర్వాత అతడికి లాభాలు ఈకపోగా అతనైతే పూర్తిగా అసలు మొత్తం ఎగరగొట్టేశాడనమాట. దీంతో మోసపోయానని తెలుసుకున్న ఆ యొక్క కువైటీ పౌరుడు తాజాగా హవల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. హవల్లి పోలీస్ స్టేషన్కు ఆ యొక్క ఇరాన్ ప్రవాసుడిని తీసుకుని రాగా ఈ యొక్క ఆరోపణలను అయితే ఖండించడం జరిగింది. ఆ యొక్క పెట్టుబడి భాగస్వామ్యంలో నేను భాగస్వామిని మాత్రమే అని చెప్పేసి దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, అలాగే ఆ యొక్క కువైటీ పౌరుడే నా దగ్గర డబ్బులు తీసుకుని పెట్టుబడులు పెట్టించాడని చెప్పి ఆరోపణలు ఖండించడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి ఈ కేసును దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.